ఏవండి, మన ఫ్యామిలీ అంతా కలిసి ఎక్కడికైనా ట్రిప్కి వెళ్దామా?
ఎక్కడికి? కేరళకి వెళ్దామా?
కేరళ చాలా దూరం అయిపోద్దేమో.
మరి ఎక్కడికి వెళ్దాం?
అనంతగిరి హిల్స్.
చాలా దగ్గర అయిపోద్దేమో.
మరెలా?
మ్మ్, అరకు.
అరకు, wow, exciting. ఇంకా కార్ డీజిల్ ఫుల్ ట్యాంక్ కొట్టించేసాం. అరకు వ్యాలీకి జర్నీ స్టార్ట్ చేశాం. చాలా రోజుల తర్వాత ఇలా ఫ్యామిలీతో లాంగ్ ట్రిప్కి వెళ్తున్నాం. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యామో లేదో పచ్చపచ్చని పంట పొలాలు, కొబ్బరి తోటలు, చెరుకు పంటలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఈ అరకు అనే ప్లేస్ని ఆంధ్రప్రదేశ్ ఊటీ అని పిలుస్తారంట. ఎందుకంటే ఇక్కడున్న గ్రీనరీ అండ్ ఈ లోయల వల్ల సేమ్ ఊటీలాగే ఉంటుందని అరకుకి వచ్చిన విజిటర్స్ అందరూ చెప్తూ ఉంటారు. అరకు వెళ్లే దారిలో కొంతమంది అబ్బాయిలు వెహికల్స్ అన్నిటినీ ఆపి వినాయక చవితి చందా కోసం అడుగుతున్నారు. అలా మా వెహికల్ని కూడా ఆపి కొన్ని డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులు ఇచ్చే గ్యాప్లో నేను వీడియో తీయడం ఆ అబ్బాయి అబ్జర్వ్ చేసి అక్కడ నన్ను కూడా వీడియోలో ఉంచు అని అడుగుతున్నాడు. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే మా చిన్ని పాప వాళ్ళకి బాయ్ అన్నయ్యలు అని చెప్తుంది. అలా వాళ్ళకి వినాయకుడి చందా ఇచ్చి కొంచెం ముందుకెళ్ళాం. ఇంకా వర్షం స్టార్ట్ అయింది, కానీ వెంటనే తగ్గిపోయింది. ఆ తర్వాత మొత్తం ఘాట్ రోడ్ వచ్చేసింది. చాలా టర్నింగ్స్ ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. బైక్స్ మీద వెళ్ళే వాళ్ళకి ఇంకా డేంజర్. అందుకే ఇక్కడ పాడేరు పోలీస్ స్టేషన్ వాళ్ళు ప్రమాదాలు జరుగు స్థలం అని బోర్డ్స్ పెట్టినారు. సో ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత సక్సెస్ఫుల్గా అరకు వ్యాలీస్ని రీచ్ అవుతాం అన్నమాట. కొంచెం టాప్కి వెళ్ళిన తర్వాత పైనుంచి కిందికి లోయలోకి వ్యూ చూస్తే ఆ కొండల మధ్యలో మంచు ఉంటుంది చూడు, అస్సలు మామూలుగా లేదు. చాలా అంటే చాలా అందంగా ఉంది. బై మిస్టేక్ ఆ లోయలో పడితే డౌటే లేదు, డైరెక్ట్గా పైనకే వెళ్ళిపోతాం. కానీ అక్కడ నుంచి ఆ కొండల మధ్యలో మంచు చూస్తుంటే చాలా బాగుంది. ఇదిగో ఈ స్కూల్ వచ్చేసి iconic school of Araku valley. ఆ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చాలా వైరల్ అయింది. ఈ స్కూల్ని ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. గవర్నమెంట్ స్కూల్ని ఇంత అందంగా కట్టడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. నిజంగా స్కూల్ చూడనీకైతే చాలా అంటే చాలా అందంగా ఉంది. ఆ స్కూల్ పైన వేసిన పెయింటింగ్స్ చూసి మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అరకు వ్యాలీకి ఎంటర్ అయ్యాం. చాపరాయి వాటర్ ఫాల్స్ ని క్రాస్ చేసి ముందుకు వచ్చేసాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, వాటర్ ఫాల్స్ అంత సేఫ్ కాదనిపించింది. అంతేకాకుండా ఆ టైంలో వర్షం పడడం కూడా స్టార్ట్ అయింది. సో అక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ మేనేజ్మెంట్ వాళ్ళే వాటర్ ఫాల్స్ ఈ టైంలో సేఫ్ కాదని చెప్పేసి అక్కడ క్లోజ్ చేసేసారు. అలా ఫైనల్ గా అరకు వ్యాలీ హిల్ స్టేషన్ కి రీచ్ అయిపోయాం. నైట్ డిన్నర్ కోసమని అన్నపూర్ణ రెస్టారెంట్లో ఫుడ్ తీసుకున్నాం.
Early morning four A M to seven A M మధ్యలో మాడగడ వ్యూ పాయింట్ చాలా బాగుంటుందని విన్నాం. సో హోటల్ నుంచి సిక్స్ ఏఎంకి స్టార్ట్ అయినాం. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ వచ్చేసి చొంపి అనే విలేజ్కి ఇది అడవి తల్లి బాట అంట. ఆ తర్వాత అరకు ట్రైన్ ట్రాక్ వచ్చింది. యాక్చువల్గా ఈ అరకు రైల్వే స్టేషన్ కూడా one of the tourist place. నిజానికి అరకు అనే ప్లేస్ యొక్క అందం ట్రైన్లో వెళ్తేనే తెలుస్తుంది అని కొంతమంది విజిటర్స్ అంటున్నారు. ఎందుకంటే ఈ అరకు ట్రైన్ గుహలు, పెద్ద పెద్ద చెట్ల మధ్య నుంచి వస్తుందంట. సో ఆ నేచర్ని, ఆ గ్రీనరీని ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుందని చాలామంది విజిటర్స్ చెప్తున్నారు. ఈ అరకు అనే ప్లేస్ యొక్క హిస్టరీ ఏంటంటే, మన ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అరకు లోయల్లో కాఫీ మొక్కల్ని ఎక్కువగా పెంచడం స్టార్ట్ చేశారు. అలాగే ఈ అరకు ప్రాంతంలో బగత, గదబ, కొండదొర, వాల్మీకి లాంటి ట్రైబల్స్ అంటే గిరిజనులు వారి పురాతన సాంప్రదాయాలతో, కట్టుబాట్లతో పద్ధతిగా నివసిస్తారంట. అలా ఈ అరకు అనే ప్లేస్ కాఫీ ప్లాంటేషన్కి, ట్రైబల్ కల్చర్కి ఫేమస్ ప్లేస్గా గుర్తించబడింది. ఈ గోవాలు, థాయిలాండ్లు అస్సలు వద్దబ్బా, ఒక్కసారి అరకుకి రండి. అసలు నేచర్ అంటే ఏంటో తెలుస్తుంది. ఆ నేచర్ని చూసిన తర్వాత లైఫ్ మీద ఒక హోప్ వస్తుంది. కొన్ని రోజులు ఆ పొల్యూషన్ని, ట్రాఫిక్ని వదిలేసి అరకుకి ఒక రెండు రోజులు రండి. ఇక్కడున్న నేచర్ అందాలు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు అసలు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి టెన్షన్స్ ఉన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నిటిని ఖచ్చితంగా మర్చిపోతారు. నేచర్ని మించిన మెడిసిన్ ఇంకొకటి లేదు. ఇయర్లో ఒక్కసారైనా ఇలాంటి ప్లేస్కి వెళ్ళి రావాలి. అప్పుడే బ్రెయిన్ రీఫ్రెష్ అవుతుంది, మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. ఈ రోడ్డు మొత్తం పొగమంచుతో నిండిపోయి సరిగా కనిపించట్లేదు. మేము వెళ్ళే దారిలో చాటలు తీసుకెళ్తున్న ఒక ఆమె కనిపించింది. మా అత్తమ్మ తనని ఆపి తనకి షేక్ హ్యాండ్ ఇచ్చి కొంచెం సేపు మాట్లాడి.
హ్మ్. ఏం పేరు మీ పేరు? సుజాత. ఓకే. ఓకే. చాటలు అమ్ముతారా?
సిటీలో కంటే ఇక్కడే చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్లో ఉంటున్నందుకు మీరు చాలా అదృష్టవంతులు అని మా అత్తమ్మ తనతో చెప్తుంది. ఇక మాడగడ వ్యూ పాయింట్కి వచ్చేసాం. మేమే ఎర్లీగా వచ్చాం అనుకున్నాను కానీ మాకంటే ముందే చాలా మంది వచ్చేసారు ఇక్కడికి. ఇక్కడ నుంచి ఆ కొండల్ని, ఆ కొండలపై ఉన్న పొగమంచుని చూస్తుంటే చాలా అంటే చాలా అందంగా ఉంది.
Sun rides away, clouds come to play, rain starts to fall, let's forget it all.
Splashing the street, puddles at our feet, laughing out loud, no need for a cloud.
ఉంది. ఇక్కడి ట్రైబల్ డాన్స్ చూస్తూ మా అత్తమ్మ అలాగే స్టక్ అయిపోయింది. వీళ్ళ డాన్స్ కొంచెం వెరైటీగా ఉంది. దీన్ని దింసా డాన్స్ అంటారంట. వీళ్ళ డాన్స్కి, వీళ్ళ కల్చర్కి మా అత్తమ్మ ఫుల్గా ఫిదా అయిపోయి మనం కూడా వీళ్ళలాగే కాస్ట్యూమ్స్ వేసుకొని దింసా డాన్స్ చేద్దామని ఫిక్స్ అయిపోయింది. సో ఈ ట్రైబల్ కాస్ట్యూమ్స్లో మేము దింసా డాన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మా ట్రైబల్ గెటప్స్ అండ్ డాన్స్ని రివీల్ చేస్తాం. Thanks for watching.
Just you and me, dancing in the rain, we're breaking the chain, feeling so alive.